ఓం శ్రీమాత్రే నమః. ఉగాది పండుగ అనేది మార్చి నెల 30వ తారీఖున వచ్చింది. ఈ కొత్త సంవత్సరం పేరు వచ్చి విశ్వావసు నామ సంవత్సరం. ఉగాది అనగా నక్షత్ర గమనానికి ఆది. సృష్టి ఆరంభమైన దినమే ఉగాది లేదా యుగాది అని కూడా అంటారు. మనం చాంద్రమానం ప్రకారం మన పండుగలను జరుపుకుంటాము. చాంద్రమానం ప్రకారం ఈ తెలుగు నెలలలో మొదటి నెల అయిన చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి రోజున ఈ ఉగాది పండుగను జరుపుకుంటాము. వసంత ఋతువు ప్రారంభమవుతుంది. నూతన జీవితానికి నాంది పలుకుతుంది ఈ ఉగాది. ఈ రోజున సూర్యోదయం వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడు. తెలుగు వాళ్ళు ఉగాది పండుగను ఏ విధంగా చేసుకుంటున్నారో అదేవిధంగా ఈ రోజున తమిళులు పుత్తాండు అని, మరాఠీలు గుడిపడవ అని, మలయాళీలు విషు అని, సిక్కులు వైశాఖి అని, బెంగాలీలు పోయిలా బైసాఖగా జరుపుకుంటున్నారు. అన్ని రుచుల సమ్మేళనం ఈ ఉగాది పచ్చడి. ఈ పచ్చడిలో షడ్రుచులు కలిసి ఉంటాయి. బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, మామిడి ముక్కలు, కారం. వీటినన్నింటినీ కలిపి ఉగాది పచ్చడి చేసుకుంటాం. వాటిలో ప్రతిదానికి ఒక సంకేతం ఉంది. బెల్లం తీపి ఆనందాన్ని, ఉప్పు ఉత్సాహమైన జీవితాన్ని, వేప పువ్వు బాధలను, చింతపండు నేర్పుగా వ్యవహరించటానికి, మామిడికాయ ముక్కలు కొత్త సవాళ్లను ఎదుర్కోవటానికి, కారం సహనంగా ఉండటానికి, ఇలా అన్నింటినీ కలిపి ఉగాది పచ్చడిని చేసుకుని ఆ రోజున తింటాము. అంతేకాదు, ఉగాది పండుగ ద్వారా ప్రకృతి మనకు ఎంతో నేర్పిస్తుంది. వసంతకాలం ముందు అంటే ఉగాది పండుగ వసంతంలో వస్తుంది కదా, దాని ముందు కాలం శిశిరకాలంలో చెట్ల నుండి ఆకులన్నీ రాలిపోయి చూసేవారికి చెట్టు చనిపోయిందా, ఇలా ఉందేంటి అని అనుకునే లోపు వసంతకాలం వచ్చి లేత పచ్చటి ఆకులతో ఎంతో అందంగా తయారవుతుంది. జీవితంలో వచ్చే బాధలు శాశ్వతం కాదని చెప్పకనే చెబుతుంది ఈ వసంత ఋతువు. అలాంటి వసంత ఋతువు రోజున ప్రారంభమయ్యేది ఈ ఉగాది పండుగ. అంటే మనం మన జీవితాన్ని దానితో పోల్చుకుని మనలో ఉండే చెడు లేదా బాధలు అవన్నీ తొలగి కొత్త జీవితం మొదలు పెట్టడానికి పునాది ఉగాది అవుతుంది. అన్నింటికంటే ముఖ్యమైనది ఆరోగ్యం. ఆ ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. ఈ సంవత్సరంలో ఆరోగ్యాన్ని బాగుగా చూసుకుంటూ మంచి పనులను చేస్తూ ఈ విశ్వావసు నామ సంవత్సరం అనేది అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఓం శ్రీ మాత్రే నమః.